అందరికీ నమస్కారం. Welcome to RK media. Friends, ఈ వీడియోలో మనం ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే తెలుసుకుందాం. డిసెంబర్ 31లోగా ఈ పనులు కనుక చేయకపోతే చాలా నష్టపోతారని అప్డేట్ అయితే వచ్చింది. ముఖ్యంగా చూస్తే ఏ ఏ పనులకి సమయం ఉంది అంటే డిసెంబర్ 31లోగా కంపల్సరీ చేయవలసిన వర్క్స్ ఏంటనేది అయితే కనుక ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చి ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆల్మోస్ట్గా డిసెంబర్ నెల అయితే ముగియబోతోంది. ఇక మిగిలింది కొద్ది రోజులు మాత్రమే. అయితే ప్రతి నెల 1వ తేదీ నుంచి కొన్ని నిబంధనల్లో మార్పులు అయితే జరుగుతుంటాయి. వాటిని ముందస్తుగా గమనించి పనులు చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది ఉండదు. లేకుంటే ఆర్థిక నష్టంతో పాటు మరికొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఈ నెలాఖరులోపు బయోమెట్రిక్ అప్డేట్ చేయాలి. లేదంటే కనుక కొత్త సంవత్సరం నుంచి మీకు ఎల్పిజి సిలిండర్ మీద సబ్సిడీ అయితే కనుక లభించదు. అయితే ప్రస్తుతం కేంద్ర మార్గదర్శకాలపై ఉత్కంఠ అయితే నెలకొందని చెప్తున్నారు. ఇంకా ప్రతి నెల మనం తీసుకునే గ్యాస్ మీద అయితే కనుక కొంత సబ్సిడీ అయితే వస్తూ ఉంటుంది. అయితే గ్యాస్కి సంబంధించి బయోమెట్రిక్ అప్డేట్ చేసుకోవాలని చెప్తున్నారు. లేకపోతే సబ్సిడీ బ్యాంక్ అకౌంట్లో పడదు. గ్యాస్ సిలిండర్ సబ్సిడీ పొందేందుకు బయోమెట్రిక్ అప్డేట్ తప్పనిసరిగా చేసింది గ్యాస్ కంపెనీస్. ఇక ఈ నెలాఖరులోగా బయోమెట్రిక్ని అప్డేట్ చేయకపోతే సబ్సిడీ ఆగిపోతుంది. ఈ బయోమెట్రిక్ని డిసెంబర్ 31లోగా అప్డేట్ చేయాలి. చాలామంది కస్టమర్లకు ఇప్పటికీ సమాచారం గురించి తెలియదు. బయోమెట్రిక్ అప్డేట్ నిబంధనలపై గ్యాస్ కంపెనీ డీలర్లలో కూడా గందరగోళం నెలకొందని చెప్తున్నారు. బయోమెట్రిక్ అప్డేట్ చేసేందుకు గ్యాస్ షాప్కి వెళ్లాలని మొదట్లో వినిపించినా తర్వాత గ్యాస్ డెలివరీ చేసేవారే కస్టమర్ల నుంచి బయోమెట్రిక్ అప్డేట్ చేస్తారని తెలిసింది. గ్యాస్ డెలివరీ చేసే వ్యక్తి మొబైల్లో ప్రత్యేక యాప్ ఉంటుంది. అక్కడ కస్టమర్లు వేలిముద్ర లేదా ముఖం స్కాన్ చేసి బయోమెట్రిక్ అప్డేట్ చేస్తారు. ఇక నెక్స్ట్ చూసుకుంటే డీమ్యాట్ ట్రేడింగ్ అకౌంట్. చాలామంది షేర్ మార్కెట్కి సంబంధించి ఈ మధ్యకాలంలో మరింత మంది అయితే పెరిగారు. షేర్స్ కంపెనీలకు సంబంధించి షేర్లు కొనడం అమ్మడం చేస్తున్నారు. అలా చేయాలంటే మీకు ఖచ్చితంగా డీమ్యాట్ ట్రేడింగ్ అకౌంట్లు ఉండి తీరాలి. వాటి ద్వారానే ట్రేడింగ్ చేయగలుగుతారు. కానీ ఇప్పుడు మీరు కనుక డిసెంబర్ 31లోపు ఈ పని పూర్తి చేయకపోతే మీరు ట్రేడింగ్ చేయలేరు. అదేమిటి అంటే డీమ్యాట్ ట్రేడింగ్ అకౌంట్లకు నామినీని అప్డేట్ చేయడం. మీరు కనుక డిసెంబర్ 31లోగా నామినీని అప్డేట్ చేయకపోతే మాత్రం మీ అకౌంట్స్ అయితే ఫ్రీజ్ అవుతాయి. ఆ తర్వాత మీరు ట్రేడింగ్ చేయలేరు. అందుకే మీరు వెంటనే మీ అకౌంట్స్కి నామినీని అప్డేట్ చేసుకోమని చెప్తున్నారు. ఇక అలాగే మరొక ముఖ్యమైన అప్డేట్ వచ్చి చూస్తే లాకర్ సర్వీసు. చాలామంది తమ విలువైన ఆభరణాలు లాకర్లో అయితే పెడుతూ ఉంటారు. కొన్ని ఆర్నమెంట్స్ కానీ అంటే బంగారు ఆభరణాలు కానీ డాక్యుమెంట్లు కానీ ఇంట్లో ఉండడం కంటే బ్యాంకులో ఉండడం మంచిదని భావించి విలువైన ఆభరణాలు డాక్యుమెంట్లు లాకర్లో పెడుతుంటారు. అలా బ్యాంకులో లాకర్ సర్వీస్ వాడుకున్నందుకు మీరు కొంత మొత్తాన్ని బ్యాంకు చెల్లించాల్సి ఉంటుంది. అయితే మీరు కనుక డిసెంబర్ 31 లోపు మీ లాకర్కి సంబంధించి ఏంటి అని చూసుకుంటే రివైజ్డ్ డాక్యుమెంట్స్ మీద మళ్ళీ సైన్ చేయాల్సి ఉంటుంది. అలా చేయని పక్షంలో మీ లాకర్ సర్వీస్ ఫ్రీజ్ అయ్యే ప్రమాదం ఉంది. ఈ మూడు ముఖ్యమైన పనులు మర్చిపోకుండా ఈ డిసెంబర్ లోపు అయితే కనుక చేయండి. అలాగే నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే IT return గడువు, IT returns దాఖలు చేయకపోతే కనుక పెనాల్టీ తప్పదు. 2022-23 ఆర్థిక సంవత్సరం ఆదాయ పన్ను రిటర్న్ దాఖలు చేసేందుకు జూలై 31తోనే గడువు ముగిసిన విషయం అందరికీ తెలిసిందే. అయితే అప్పట్లోగా రిటర్న్ దాఖలు చాలామంది చేయలేదు. దీనికి రకరకాల కారణాలు ఉన్నాయి. అయినా ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం లేదని చెప్తున్నారు. చివరి గడువు డిసెంబర్ 31 వరకు ఉంది. ఈ తేదీ వరకు IT return దాఖలు చేయొచ్చు. దీన్ని ఆలస్య రుసుముల కింద పరిగణించి ఫైన్ విధిస్తారు. దీన్నే బిలేటెడ్ ఐటీఆర్ అంటారు. ఆదాయ పన్ను శాఖ చట్టంలోని 234/F కింద ఈ ఆలస్య రుసుముతో చెల్లించాల్సి ఉంటుంది. అయితే ఆదాయ పన్ను రిటర్న్లు ఇంకా దాఖలు చేయని వారికి చివరి అవకాశం గడువు డిసెంబర్ 31, 2023లోగా ఐటీఆర్ దాఖలు చేయకుంటే అధిక మొత్తంలో పెనాల్టీ, ఫీజు, వడ్డీ తదితరాలు చెల్లించాల్సి ఉంటుంది. ఇక IT return దాఖలుకు జూలై 31తో ముగియదు అండ్ డిసెంబర్ 31 వరకు రిటర్న్ దాఖలు చేసేందుకు అవకాశం కల్పించారు. ఇది అన్ని రకాల IT చెల్లింపులకు కూడా ఇదే లాస్ట్ డేట్ అని చెప్తున్నారు. ఒకవేళ గడువు దాటితే 5,000 రూపాయల వరకు జరిమానా అయితే పడుతుంది. సో వీడియో పూర్తిగా చూసారు కాబట్టి ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ఎందుకంటే లైక్ చేయడం వల్ల మరింత మందికి ఇన్ఫర్మేషన్ అయితే చేరుతుంది.